గంగమ్మను నమ్ముకున్న జాలరి వాళ్ళం, తెల్ల తెల్ల అలల పైన తెప్పల తాళం, గంగమ్మ వారసులం గంగ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో రేపు మా చిన్నోడు బర్త్డే, అందుకే ఇగో మామ ఈరోజే టెంట్ వేయించేస్తుండు. ఈరోజే సందడి మొదలైపోయింది మొత్తం, చూపిస్తా. టెంట్ అయితే రెడీ అయిపోతుంది మన చిన్నోడు బర్త్డేది. మన కారు అయితే వచ్చేసింది. కారు వాళ్ళు తెచ్చిర్రు అంటే ఇగో అమ్మ అమ్మ వాళ్ళు తెచ్చిర్రు కారు. ఇగో మా చిన్నోని కోసము రేపు ఎంట్రీ మన కార్లోనే, ఇదే ఇంట్లోనే. మార్నింగ్ అయితే లేచినాం అనమాట. ఇగో ఈరోజు మన చిన్నోని బర్త్డే. అరే చిట్టి, ఇగో ఈరోజు మన చిట్టిగాని బర్త్డే.
జుగ్గబాయి.
ఇగో మా చిట్టి తల్లికి జ్వరం వచ్చింది, అందుకే అట్లుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్నోని పుట్టినరోజు కదా, అట్లాగే ఈరోజు మేడారంలో జాతర కూడా స్టార్ట్ అనమాట. మన సారలమ్మ తల్లి అయితే గద్దెల మీదకి వస్తుంది. మా చిన్నోని బర్త్డే అంత మంచిగా జరగాలని చెప్పి నేను సమ్మక్క సారక్క తల్లిని అయితే కోరుకుంటున్నా. ఇంట్లో దీపం కూడా ముట్టిస్తున్నా, అంత మంచిగా జరగాల తల్లి. పండు లేచింది, మన వాళ్ళు అన్నం తింటుర్రు. అగో ఆడ వంటలో ఏమో వంట చేస్తున్నారు. మన చిన్నోని బర్త్డేకి వంటలు ఏమేమి ఉన్నాయంటే డబల్ కా మీఠా, చికెన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, మసాలా వంకాయ, మళ్ళా రైతా, ఇవన్నీ ఉన్నాయి. డబల్ కా మీఠాని అయితే ఇగో రెడీ అవుతుంది, చూపిస్తా. కమీటాకి అయితే ఇగో రెడీ అయిపోయినాయి. ఇదేమో పప్పు, పొయ్యి ఇప్పుడే బిర్యానీకి రెడీ అయిపోతున్నాయి. పొయ్యి అయితే ముట్టిచ్చేసిర్రు. ఇంకా పెరుగు డబ్బాలు, హండీలు, ఇగో ఇవన్నీ అన్న వాళ్ళు అయితే ఇగో రెడీ చేసుకొని పెట్టుకుర్రు. మీకు కూడా కుకింగ్ గురించి కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా. ఇగో ఈడ కూర్చుండు, ఇగో ఈడేమో ఇగో కోహ్లీగాడు. అరే కోహ్లీ చూడరా, ఇగో కోహ్లీ చూడు, చిట్టి తల్లి రెడీ చేసింది, చిట్టి తల్లి రెడీ చేసింది ఇట్లా అలా తమ్ముణ్ణి. చిట్టి తల్లి ఎవరు రెడీ చేసిర్రు మమ్మీ? చిట్టి తల్లి మేక్ ఓవర్ బై చిట్టి తల్లి. ఇగో మన స్టేజ్ అయితే రెడీ అయిపోయింది మన చిన్న బర్త్డేకి. ఈ అన్న వాళ్ళే స్టేజ్ వేసింది. ఎస్, మనం ఎట్లున్నామో కామెంట్ చేయండి, అవుట్ఫిట్ కూడా. మనమైతే ఇగో రెడీ అయిపోయినాము. ఇగో ఇట్లా ఇట్లున్నాం మనమైతే. ఇగో మన వాళ్ళు అందరు ఆడ ఉన్నారు, ఆడ కూర్చున్నారు. మన బెలూన్ స్టేజ్ అంతా చూపిస్తా. మన వాళ్ళు ఇగో వీళ్ళు మా చిన్నులు, ఇగో మా అమ్మ, మా అమ్మమ్మ, ఇక పద్మక్క, ఇక అత్తమ్మ వాళ్ళ టీచర్ టీచర్ అనమాట. మా మామ ఈడ కూర్చున్నాడు. ఇది మన బెలూన్ స్టేజ్, ఇదే మన చిన్నోంది స్టేజ్. ఎట్లుందో కామెంట్ చేయండి స్టేజ్ అయితే. మా చిన్నోని పేరు ఆద్విక్ దేవాంశ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం నుంచే వంటలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇక మా మేఘన అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ రెండు హండీలు బిర్యానీ అయితే ఇగో రెడీ అయిపోయింది. ఓపెన్ చేసినాక తీసి చూపిద్దాం.
వంటల మాస్టర్ ఇగో ఈ అంకులే నెంబర్. ఈమె మా ఆడపడుచు, మా అన్న అనమాట వీళ్ళిద్దరు. ఇదే మన స్టేజ్ అంతా. ఇగో అందరు అయితే వచ్చేసిర్రు.
हर हफ्ते अच्छा पे।
నోడు చూడండి, అవి ఎట్లా వస్తున్నాయి అని చెప్పి చూస్తుండ అనమాట. చిరుతల్లి వాళ్ళ బాబు అయినా. మన కార్ అయితే ఇగో రెడీ అయిపోయింది.
అరే దిలీప్.
మా చిట్టిగాడు కూర్చుండిపోయిండు, ఒక కలకలలాడుతుండు ఇలా. మనం స్టేజ్ మీద అయితే ఉన్నాం కదా. ఇగో మా చిన్నోడు, ఇగో బర్త్డే బాయ్. మా వెనకాల తమ్ముడు నించుండు. ఇగో వీళ్ళు వెనకాల కూర్చురు అనమాట. మనీ కవర్ ఏమైనా ఇస్తే నించుందామని చెప్పి.
మన కార్ ఎంట్రీ అయిపోయిన తర్వాతనైతే ఇంకా కేక్ కోసేసుకొని ఇంకా ఫుడ్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఫుడ్ అయితే మేము చికెన్ బిర్యానీ, డబల్ కా మీఠా, వెజ్ బిర్యానీ ఇవన్నీ ఇంకా పెరుగు అవన్నీ పెట్టినాం అనమాట. అందరు ఫుడ్ అయితే చాలా మంచిగా తిన్నారు, చాలా ఎంజాయ్ చేసిర్రు. మేమైతే ఫంక్షన్ నైట్ స్టార్ట్ చేసినాము. ఫంక్షన్ అయితే సూపర్గా అయ్యింది.
ఎట్లుంది అన్నం? ఎట్లుంది? బాగుందా? సూపర్.
నేనైతే ఫుడ్ ఎట్లుందని చెప్పని అడిగిన అనమాట. చాలా బాగుందని చెప్పని అన్నారు చాలామంది. వీళ్ళంతా మా చుట్టాలన్నమాట.
Sahasra vlogs మీటా. ఈడ అన్న కొడుకు అనమాట. ఈడు జంబో గాడు. ఆ యూట్యూబేరా వీడు. ఏమో ఆడు మా తమ్ముడు గాడు ఈడు. ఇగో ఏమో పొట్టిది బిర్యానీ తింటుంది, ఇది చికెన్ బిర్యానీ. మా అన్న, మా తమ్ముడు. అయ్య రాలేదు. వైట్ రైస్, మసాలా వంకాయ, పప్పు, పెరుగు. మన బిర్యానీ బగోనే హండి అంతా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ వాళ్ళ స్కూల్ అత్తమ్మ వాళ్ళ స్టాఫ్ అనమాట. ప్రిన్సిపల్ మేడం వీళ్ళంతా కృష్ణవేణి టాలెంట్ స్కూల్. మా చిన్నోడి గిఫ్ట్ ఇది. అంతా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మొత్తం సూరారం కాలనీ.
పెద్దది చేప చిన్నది మడుగు, పెద్దది మడుగు, చిన్నది చేప, పెద్దది చేప.
ఇంకా నేనైతే ఫుడ్ తిని చూసి చెప్తున్నా అనమాట ఎట్లుందని చెప్పి. సూపర్ ఉంది అసలు. ఆ అంకుల్ అయితే చాలా బాగా చేసిండు ఫుడ్ అయితే.
మన డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాం, పార్టీ అంతా అయిపోయింది.
ఇది మన చిన్నోడి ఫస్ట్ బర్త్డే వీడియో అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.